Hello friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఆనంది సన్మానానికి నో చెప్పిన సునంద, ఇక అంతలోనే నేను ఒప్పుకుంటున్నానని ట్విస్ట్ ఇచ్చిన ఆదిత్య. కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అన్నంగా ఈ వీడియో మరికొంతమందికి అయితే చేరుతుంది. ఇక కథలో అయితే ఆనంది స్టేట్ ఫస్ట్ రావడంతో కాలేజీ వాళ్ళందరూ కలిసి ఆనంది వాళ్ళ ఇంటికి వస్తారు కంగ్రాట్స్ చెప్పడానికి. ఇక ఆ మాట విన్న హాల్లో కూర్చొని ఉన్న సునంద అలాగే తన మామయ్య శశికాంత్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అంతలో ఇక ఆనంది వాళ్ళ మేడం, నీతో ఒక విషయం చెప్పాలి ఆనంది, నీతో కన్నా మీ అత్తయ్య గారితో మాట్లాడితేనే బాగుంటుందని, ఆనంది స్టేట్ ఫస్ట్ వచ్చింది కదా, అందుకనే తనకి కాలేజీలో సన్మానం చేయాలని మేమందరం నిర్ణయించుకున్నాం, అందుకని మీ పర్మిషన్ కావాలి మేడం అని సునందాని అడగడంతో ఇక శశికాంత్ కూడా చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అంతలోనే సునంద, నా కోడలు స్టేట్ ఫస్ట్ రావడం నాకు కూడా ఆనందంగానే ఉంది, కానీ ఈ సన్మానాలు అవన్నీ నాకేం ఇష్టం ఉండవు, అందుకోసమే ఈ సన్మానం అవన్నీ ఏం వద్దండి అని చెప్పి అంటుంది. దాంతో ఇక ఆనంది, నేను అనుకుంటూనే ఉన్నాను అత్తయ్య గారికి ఇలాంటివన్నీ ఇష్టం ఉండదని, అత్తయ్య గారు నో చెప్తారని, అన్నట్టుగానే అత్తయ్య గారు నో చెప్పారని ఇక ముఖం అదో రకంగా పెట్టుకొని ఉంటుంది. ఇక వాళ్ళ మేడం, అది కాదు మేడం, తను స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు మా కాలేజ్ తరఫున మేమేదో తన కోసం అలా సన్మానం చేసి అందరు స్టూడెంట్స్కి ఇన్స్పిరేషన్గా తన గురించి చెప్పాలనుకుంటున్నాం మేడం అని చెప్పడంతో ఇక సునంద, నేను చెప్పాను కదండి నాకు అలాంటివేం ఇష్టం ఉండవని, మీరు ఇక వెళ్ళొచ్చు అని చెప్పి అంటుంది. ఇక అంతలోనే ఆదిత్య, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పడంతో ఇక వాళ్ళ మేడం, ఆనంది స్టేట్ ఫస్ట్ వచ్చిందండి, అందుకోసమే తనకి కాలేజీలో సన్మానం చేయాలని మేడం గారిని అడుగుతున్నాను, కానీ మేడం గారు నో చెప్పారు అని అంటుండడంతో, ఏంటి ఆనంది స్టేట్ ఫస్ట్ వచ్చిందా, ఆనంది కంగ్రాచులేషన్స్ అని అంటాడు. ఇక ఆనంది thank you Aditya గారు అని అంటుండగా ఇక అంతలోనే ఆదిత్య, తనకి సన్మానానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ మీరు చేసుకోండి, ఆనంది సన్మానానికి ఒప్పుకుంటున్నాం, నేను తనని దగ్గరుండి మేమందరం కాలేజ్కి తీసుకొస్తామని అంటాడు. దాంతో ఇక సునంద, ఇదేంటిది ఆదిత్య, నేను నో చెప్తే వాళ్ళందరి ముందు ఎస్ అని చెప్పాడు అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటుంది. ఇక శశికాంత్ సునందనైతే కాస్త సైలెంట్గా ఉండమని వాళ్ళు వెళ్ళేదాకా సైగా చేస్తాడు. ఆ తర్వాత వాళ్ళ madam, thank you sir, thank you so much Anandi, నువ్వు చాలా లక్కీ, నేను ఇంతలా అర్థం చేసుకునే భర్త దొరకడం అని చెప్పి వాళ్ళందరూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక సునంద, ఏంటి నాన్న నువ్వు చేసిన పని నాకేం నచ్చలేదు, అయినా తను స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు నాకు కూడా హ్యాపీగా ఉంది, కావాలంటే మనం గ్రాండ్గా పార్టీ అరేంజ్ చేసుకుందాం, ఈ కాలేజీలో సన్మానాలు అవన్నీ అంత అవసరమా అని అంటుండడంతో అలా అంటావేంటి మమ్మీ, అయినా తనకు కూడా ఆశ ఉంటుంది కదా, తనకు అలా సన్మానం చేస్తూ ఉంటే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళందరూ కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అలాగే తోటి విద్యార్థులు కూడా తనని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు అని చెప్పడంతో ఇక సునంద అది కాదు నాన్న అని అంటుంటే ప్లీజ్ మమ్మీ ఇక నువ్వు ఈ విషయం గురించి మర్చిపో అని చెప్పి అంటాడు. ఆ తర్వాత సునంద సైలెంట్గా ఉంటుంది. ఇక ఆనంది సంతోషానికైతే అవధులు ఉండవు. ఇక బెడ్రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఆదిత్య చేపట్టుకొని thank you Aditya గారు, thank you so much అని చెప్తూ ఉండడంతో ఆదిత్య నేను ఇప్పుడు అంత గొప్ప పని ఏం చేశాను ఆనంది అని అంటాడు. అది మీరు సన్మానానికి ఒప్పుకున్నారు కదా అని అంటుండడంతో అవును ఒప్పుకున్నాను, ఇందులో నా గొప్పతనం ఏముంది, అయినా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించావు, నువ్వు చాలా గ్రేట్, అయినా నీకేమాత్రం గర్వం లేదా ఆనంది, అంత స్టేట్ ఫస్ట్ వచ్చావు, అంతలా లాయర్ చదివినా కూడా నువ్వు ఒక నార్మల్ హౌస్ వైఫ్ లాగానే దగ్గరుండి నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నావు, యాక్చువల్గా నేను నీకు thanks చెప్పాలి అని అంటాడు. ఇక ఆనంది అది నా బాధ్యత ఆదిత్య గారు అని అంటుండడంతో సరే ఆనంది ఇంకా రేపు సన్మానం కోసం నువ్వైతే రెడీ అవ్వు, అలాగే నేను కూడా నీ స్పీచ్ అదంతా వినాలని అనుకుంటున్నాను, ఈ విషయం మీ అమ్మకు కూడా ఫోన్ చేసి చెప్పు, చాలా సంతోషపడతారు, వాళ్ళు కూడా రేపు అక్కడికి వస్తారు అని చెప్పడంతో సరే ఆదిత్య గారు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఆదిత్య గారు నన్ను ఇంతలా అర్థం చేసుకుంటున్నారు, నేను నిజంగా చాలా గ్రేట్ అని చెప్పి ఈ విషయం గురించి వాళ్ళ అమ్మకైతే ఫోన్ చేసి చెప్తుంది. ఇక వాళ్ళ అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అంతలోనే అమ్మ జ్యోతమ్మకు కూడా నువ్వే చెప్పమ్మా, మళ్ళీ నేను ఫోన్ చేయడం ఆదిత్య గారు అది చూశారంటే కోపగించుకుంటారు, నువ్వే జ్యోతమ్మకి చెప్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అంటుంది. ఇక పద్మమ్మ సరేనమ్మా అని చెప్పి సంతోషపడుతూ ఉండడంతో ఇక సింహాద్రి ఏంటో అంతలా మురిసిపోతున్నావని అంటాడు. దాంతో అవునయ్యా నా బిడ్డ నేను గర్వంగా తలెత్తుకునే మా ఎంత మంచి పని చేసిందో అని అంటుండడంతో ఏంటో అంత మంచి పని అని అంటుండడంతో మన అమ్మాయి స్టేట్ ఫస్ట్ వచ్చిందంటయ్యా, రేపు కాలేజ్లో మన అమ్మాయికి సన్మానం అంట అని చెప్పడంతో ఇక సింహాద్రి కూడా మనసులో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక పైకి మాత్రం వస్తే మాత్రం ఏం లాభం, మనకు నచ్చని పని మనకి ఇష్టం లేని పని చేసింది కదా నీ కూతురు అంటుండడంతో అవన్నీ వదిలేసేయా, మనసులో
చాలా సంతోషపడుతూ ఉంటావులే, నాకు తెలీదా ఏంటి ఈ విషయం
వెంటనే జ్యోతి వాళ్ళకు కూడా చెప్పాలని చెప్పి ఇక పద్మమ్మ పరిగెత్తుకుంటూ వెళ్ళి జ్యోతి వాళ్ళకు కూడా దాంతో ఇక జ్యోతి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పడంతో ఇక జీవన వాళ్ళైతే కుళ్ళుకుంటూ తను ఎప్పటికప్పుడు పై స్థాయికి పోతూనే ఉందని కుళ్ళుకుంటూ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి friends, please. Thank you for watching.